హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇప్పుడే స్టార్ట్ చేసాను. ఇవాళ శుక్రవారం కదా, మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫ్రెండ్ వాళ్ళు అయితే వడియాలు పట్టుకుంటున్నారు, హెల్ప్ చేయమని అడిగారు అనమాట. సో నేను ఇంకా అక్కడికి వెళ్తాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఏమేమి వడియాలు పడతారు ఏంటి అనేది అంతా కూడా మీకు ఈ రోజు వ్లాగ్లో మీకు చూపిస్తూ ఉంటాను. అన్నట్టు మీరు కూడా వడియాలు పట్టేసుకున్నారా? నేను ఇంకా స్టార్ట్ చేయలేదు, చెయ్యాలి. సో నేను ఇంట్లో ఏం చేసినా కూడా మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. సో మీరందరూ కూడా వడియాలు అనేది పట్టుకున్నారా లేదా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. నేను నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ చిన్న లైక్ అయితే చేసేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇప్పుడైతే ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం, వచ్చేసేయండి.
ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి గుమ్మడికాయ వడియాలు పడుతున్నాం అనమాట. ఇది శుక్రవారం లాగా. నేనైతే ఇంకా మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా గుమ్మడి వడియాలు అయితే పట్టడానికి వచ్చేసాను. ఇంకా చాలా లేట్ అయిపోయింది ఆ రోజు. అంతకు ముందేమో పిండి వడియాలు పట్టామన్నమాట. అది డాబా పైన, అదైతే చూపించలేదు మీకు. ఇంకా అయితే ఇవి గుమ్మడి వడియాలు అయితే పట్టేసిన తర్వాత మళ్ళీ రేపు వచ్చేసి ఇంకా పెసరొడియాలు కూడా పట్టాలన్నమాట. సో ఇంకా మీలో ఎంతమందికి గుమ్మడి వడియాలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే ఇంకా ఇష్టమే కానీ ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఎవరు తినట్లేదు. ఇంకా నేను మా పండు మాత్రమే తింటున్నాము. ఇంకా అమ్మ అయితే పట్టి తీసుకొస్తుంది మాకు. ఇంకా శుక్రవారం అయితే గుమ్మడి వడియాలు అలాగే పిండి వడియాలు రెండు పట్టాము. ఇంకా శనివారం వచ్చేసి పెసరొడియాలు అన్నమాట. సో మీరందరూ కూడా వడియాలు అనేది పట్టేసుకున్నారా? నేనైతే ఇంకా స్టార్ట్ చేయలేదండి, చేయాలి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్ అయితే నేను వీడియో తీస్తున్నాను అనేసి ఇంకా గిన్నె అయితే అడ్డం పెట్టుకుంటుంది, అది తీయద్దు తీయద్దు అని చెప్పేసి ఇంకా వాళ్ళ చెల్లిని పిలుస్తుంది అనమాట, ఇది చూడవే అనేసి. నేనైతే తీసేసాను తన్ని కూడా. ఇంకా పెద్దమ్మ గారు అయితే ఫుల్ సపోర్ట్ చేస్తారు నాకైతే, తీసుకుంటే ఏమైందిరా అనేసి అంటారు. చాలా బాగా సపోర్ట్ చేస్తారు. చాలా మంది అలా ఉండరు కదా, తీసుకుంటే ఏమైంది అన్నట్టుగా మాట్లాడతారు. ఆ విషయంలో అయితే నాకు చాలా బాగా నచ్చుతారు పెద్దమ్మ గారు. ఇంక ఇక్కడైతే గుమ్మడికాయలు అయితే పట్టేస్తున్నాము. ఇంక ఇది వచ్చేసి శనివారం లాగా అనమాట. ఇంకా అక్కడితో అదైతే ఆపేసాను. ఇంకా ఇది వచ్చేసి శనివారం ఉదయం అయితే ఇంకా పెసరొడియాలు అయితే పడుతున్నాము మా ఫ్రెండ్ వాళ్ళకి ఇది కూడా. ఇంక ఈ ఫ్రెండ్ అయితే తన కవర్తో పడుతుంది అనమాట. అంటే తొందరగా అయిపోతుంది అనమాట. వీళ్ళు పెట్టేదానికన్నా తను పెట్టేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇంకా వీళ్ళేమో చేత్తో పెడుతున్నారు. అలాగా పెట్టుకోవచ్చు, ఇలాగా పెట్టుకోవచ్చు. అయితే పని కొంచెం ఫాస్ట్గా జరగాలంటే ఇలా కవర్తో పెట్టుకుంటే ఫాస్ట్గా అవుతుందని మీకు చెప్తున్నాను.
సో ఇవి వచ్చేసి పెసరొడియాలు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసండి. ఈ వీడియో ఇంకా అయిపోలేదు, ఉంది పూర్తిగా చివరి.
ఇంక ఇప్పుడైతే మీకు ముందైతే ఒక మొక్కనైతే చూపిస్తాను, చూసేయండి. అంటే చాలా మందికి తెలియదు అది విత్తనం ద్వారాగా కూడా మొక్క వస్తుంది అనేసి. ఇంకా నేనైతే వేసాను అన్నమాట, విత్తనం తెచ్చి వేసాను. అది మంచిగా మొక్క అయితే వచ్చేసింది. చాలా మందికి తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ తెలియని వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది కదా అనేసి అయితే నేను ఇప్పుడు చెప్తున్నాను. చాలా మంది కొనుక్కుని వేసుకుంటూ ఉంటారు కదా, అలా అక్కర్లేదు. మీకు జస్ట్ విత్తనాలు ఉంటే చాలు అన్నమాట, మీరే పెంచుకోవచ్చు చక్కగా ఇంట్లో అనేది. ఇప్పుడు నేను ఏం మొక్క వేసాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇంక ఈ రోజు వచ్చేసి తులసమ్మ దగ్గర హనీ పెట్టింది అన్నమాట ముగ్గులు. ఇంకా హనీ ముగ్గులు అయితే ఇవి. ఎండకి ఇంకా చూడండి అరటిపళ్ళు అయితే ఇలా అయిపోయాయి. ఇది వచ్చేసి నేను మళ్ళీ సాయంత్రం తీస్తున్నాను అన్నమాట లాగు. ఇంకా మార్నింగ్ వడియాలు గట్టా పెట్టి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ముగ్గులు చూసారు కదా, హనీ ముగ్గులు. ఇంకా నేను అన్న మొక్కలు అయితే చూపిస్తాను చూడండి. అప్పుడు ఎప్పుడో మనం వేసుకున్నాం కదా ఆ మొక్కలే ఇవి. ఇంకా ఇలా ఉన్నాయన్నమాట. చాలా మొక్కలు ఆ ఎండలకి గట్టా ఎండిపోయినాయి. ఇంకా వాటర్ అంతా నేను వేస్తూనే ఉంటాను వీటికి. ఇంకా అప్పుడు వేసిన మొక్కలు అయితే ఇవి మాత్రమే మిగిలి ఉన్నాయి. మళ్ళీ కొత్తగా వెయ్యాలి మొక్కలు అయితే. ఇంకా నేనైతే మీకు లేటు చేసి వీడియోని లెంతీగా అయితే చేయదలుచుకోలేదు. నేను ఎప్పుడైతే చూపించేస్తున్నాను చూడండి. ఇదిగో నేను వేసిన మొక్క అయితే ఇది. మీకు పక్కనే ఇంకొక మొక్క అయితే వచ్చింది, ఇదిగో చూడండి. ఇది వచ్చేసి పారిజాతం మొక్క అన్నమాట. సో చాలామంది ఏంటంటే ఈ మొక్కని విత్తనం ద్వారా కాకుండా కొనుక్కుని వేసుకుంటూ ఉంటారు కదా. జస్ట్ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర మొక్క అయితే ఉంది పారిజాతం మొక్క, దాని విత్తనాలు తెచ్చి జస్ట్ ఇలా గుచ్చానంటే గుచ్చి ఒక డైలీ కూడా నేను వాటర్ అనేది వేస్తూ ఉన్నాను. 4 డేస్కు ఎన్ని రోజుకు నాకు మొక్క అయితే వచ్చేసింది. మొత్తానికి 10 డేస్కి మొక్క అయితే ఇంత అయిపోయింది. నేను ఆ రోజే చూపిద్దాం అనుకున్నాను, సర్లే వస్తుందా రాదా, వచ్చిన తర్వాత మొక్క అయినా చూపించవచ్చు, లేదంటే మళ్ళీ ఇంకొక విత్తనం నాటైనా చూపించవచ్చు అని నేనైతే అనుకున్నాను. సో ఫైనలీ నేను వేసిన మొక్క అయితే ఇది పారిజాతం మొక్క. అంటే గింజలు కప్పెట్టాను. సో ఒకటే గింజ ఇదంతా కూడా. ఇంకో ఇక్కడ ఇంకోటి పెట్టానని చెప్పాను కదా. సో వాటర్ వేసినప్పుడు ఏంటంటే ఆ విత్తనం వారకంట వెళ్ళిపోయింది, అయినా కానీ మొక్క ఏమీ పాడవకుండా అయితే వార నుంచి అయితే వచ్చేసింది. చూసారు కదా. ఇది వచ్చేసి శంఖం పువ్వులు మొక్క అయితే ఇదిగోండి. ఇంత చిన్న మొక్కకే మొగ్గలు అనేది వేసేసింది, చూస్తున్నారు కదా. మనం ఇది తీసేసి మళ్ళీ పెద్ద దాంట్లో అయితే వేసుకోవచ్చు, లేదంటే నేల మీద కూడా కప్పెట్టుకోవచ్చు. అంటే మనకి మొక్క అయితే విత్తనం ద్వారాగా మొక్క అయితే పెంచుకోవచ్చు అనేసి నేను మీకు క్లియర్గా చెప్తాను.
సో ఇది చూసారు కదా, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఎంతో రాలేదు మనకి మొక్క అయితే, చాలా చిన్నదే. నేను 10 డేస్లో మొక్క అయితే వచ్చేసిందని చెప్పాను కదా, ఇంత పెద్దగా అయింది. అంటే చాలా పెద్దగా ఏం కాదు కానీ కొంచెం కొంచెం పెద్దగా అయితే అయింది. ఇంకొకటేమో ఇంకా చిన్నగానే ఉంది, చూసారు కదా. సో ఓన్లీ గింజ తెచ్చి ఇలా గుచ్చితే మనకి మొక్క అయితే వచ్చేసింది. మొక్కలు ఏమీ కొనుక్కోకర్లేదు, జస్ట్ విత్తనాలు ఉన్నా కూడా మీరు మొక్కని పెంచుకోవచ్చు. చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేనైతే చేసింది మీతో చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఇంక ఇంత మొక్కే ఉంది, ఒక జారడు మొక్క కూడా లేదు. అయినా కానీ మనకి మొగ్గలు అయితే వేసేసింది. చూసారు కదండి. సో మొక్క అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నేనైతే ఇంకా మా బావని మట్టి తీసుకురమ్మంటున్నాను. అది పెద్ద డబ్బాలో వేసి ఇలా ఇంటి ముందు అయితే పెడదామని చెప్పేసి. అవి పెద్ద హైట్ ఏమి ఎదగక్కర్లేదు అనమాట. మరి ఇంత మొక్కకే పువ్వులు అయితే పూసేస్తున్నాయి. ఇన్నాళ్ళ అయితే చాలా పెద్ద పెద్ద మొక్కలు అయ్యేంత వరకు పువ్వులు కూడా పూసేవి కాదు, కానీ ఇప్పుడు అలా కాదు. చిన్న చిన్నగా ఉన్నప్పుడే మనకి పువ్వులు అనేది పూసేస్తున్నాయి. జస్ట్ మనం ఏంటంటే కేరింగ్గా చూసుకోవాలి వాటిని, అప్పుడైతే మనకి మంచిగా పువ్వులు అయితే పూస్తాయి. ఇంకా శివుడికి అయితే చాలా ఇష్టం కదా. సో అవి ఏంటంటే చట్నీ కోసుకోకూడదు, కింద రాళ్ళు అయితే మనం తీసుకుని పూజ చేసుకోవాలి. ఇలా ఎదురుగుండా పెట్టుకుంటే మనకి ఏరుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ పెట్టుకుందామని అనుకుంటున్నాను. మళ్ళీ పెద్ద దాంట్లో వేసినప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఖమ్మం అయితే పొయ్యి అంటించే టైం అయిపోయింది, మీటింగ్కి అయితే వెళ్ళొచ్చేసింది. చూపించేస్తాను, చూసేయండి. పొయ్యి అంటించడానికి రెడీ అవుతుంది అనమాట. నేను ఇంకా పైకి వెళ్ళాలి, మొగ్గలు అయితే కొయ్యాలి. ఇంకా మార్నింగ్ అయితే బట్టలు అయితే ఆరేసాను, అవంతా తీసుకోవాలి. సో మా కన్నయ్య చూడండి ఎలా చూస్తున్నాడు వీడియో తీసుకుంటుంటే. కన్నయ్య, కన్నయ్య ఎలా చూడు కన్నయ్య.
ఈ సండే మా ఇంట్లో స్పెషల్ రాగి సంకటి అలాగే కోడి మాంసం కర్రీ అన్నమాట. మిస్ అవ్వకండి, నెక్స్ట్ వీడియో ఇదే వస్తుంది చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చితే లైక్.